ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. కొత్తదనం ఎప్పుడూ ఉత్సాహాన్ని ఇస్తుంది, చైతన్యం తెస్తుంది, ఆశయాన్ని సిద్ధింపచేస్తుంది. అందుకే ఎప్పుడూ కొత్తగా ఆలోచించాలి, కొత్తదనాన్నే వెతుక్కోవాలి. మానవాళికి ఈ సందేశాన్ని అందివ్వడానికే ప్రకృతి శిశిర ఋతువులో ఆకులను రాల్చుకొని, వసంత ఋతువులో చైత్రమాసంలో కొత్త చిగుళ్లను తొడుక్కొని ఆనందంగా కోకిలమ్మతో కలిసి కొత్త పుంతలు తొక్కుతూ ఆ సంవత్సరాంతం వరకు వచ్చే వర్షాలు, ఎండలు, గాలులు, ప్రకృతి ప్రకోపాలు అన్నింటినీ సమయోచితంగా ఎదుర్కొని తన గమ్యాన్ని చేరుకోవడమే లక్ష్యంగా నిర్దేశించుకుంటుంది. ఈ సందేశాన్ని అందివ్వడమే ఉగాది పండుగ. ఈ రోజు నుండి అంటే చైత్ర శుద్ధ పాడ్యమి నుండి శ్రీ క్రోధినామ సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇది తెలుగు సంవత్సరాలలో ముప్పై ఎనిమిదవది. తెలుగు వసంతానికి శుభారంభం. సరికొత్త ఆశల చిగుళ్లతో స్వాగతించే ప్రకృతి రమణీయం. అసలు సిసలైన తెలుగువారి తొలి పర్వదినం ఈ ఉగాది. ఈ పండుగ వైశిష్ట్యం ఏమిటో చూద్దాం.
చైత్రమాసం శుక్ల పాడ్యమి రోజున బ్రహ్మదేవుడు సూర్యోదయ వేళలో ఈ సృష్టిని ప్రారంభించాడని, కాలగణాన్ని అనగా గ్రహ, నక్షత్ర, ఋతు, మాస, వర్ష, వర్షాదికులను బ్రహ్మదేవుడు ఈరోజు సూర్యోదయం నుండి అనువర్తింపచేశాడని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఈరోజు తెలుగు మాసాలలో మొదటిది చైత్రమాసం ప్రారంభం అయ్యే రోజు కూడా సృష్టి ఆరంభం, మాస ఆరంభం, తిథి ఆరంభం కాబట్టే ఈ రోజుకు ఒక పుణ్యదినంగా భావించి భగవత్ ఆరాధనకు విశిష్టమైన రోజుగా భావించి పండుగను జరుపుకుంటారు. గృహాలను, ఆలయాలను నూతనంగా అలంకరించుకుంటారు. ఈ రోజును ప్రత్యేక పూజా క్రతువులతో, ఆధ్యాత్మిక శోభతో ఆనందంగా గడిపితే ఈ సంవత్సరమంతా అలాగే ఉంటుందన్నది నమ్మకం. అందుకే ఈరోజు అంతటి ప్రత్యేకత.
అసలు సిసలైన తెలుగువారి తొలి పర్వదినం ఉగాది. దక్షిణాదిలోని తెలుగు రాష్ట్రాలే కాకుండా కర్ణాటక, మహారాష్ట్రంలో కూడా ఈ పర్వదినాన్ని ఘనంగా జరుపుకుంటారు. యుగాది అన్న సంస్కృత పదం ఉచ్చారణ భేదం వలన ఉగాది అని తెలుగు మాటగా ఏర్పడింది. ఉగస్య ఆది అనేదే ఈ ఉగాది. ఉగా అంటే నక్షత్ర గమనం, జన్మ, ఆయుస్సు, ఆది అనగా మొదలు, అదే ఉగాది. ఈ పర్వదినం ఇంత ఘనంగా జరుపుకోవడానికి కారణం లేకపోలేదు. అదేంటో చూద్దాం.
బ్రహ్మ సృష్టిలో ప్రళయం అయిపోయిన తర్వాత తిరిగి ఆరంభించే అధ్యాయాన్ని బ్రహ్మకల్పము అని అంటూ ఈ ప్రారంభ కాలాన్ని కల్పాది అని వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రతి కల్పంలోనూ మొదట వచ్చే ఆది సమయమే ఉగాది పండుగ. తెలుగు సంవత్సరం చైత్రం నుండి శిశిరం వరకు ఆరు ఋతువులుగా విభజించబడినది. సంవత్సరం పొడవునా అనేక ఒడిదుడుకులు అనుభవించిన ప్రకృతిలో చెట్లు శిశిర ఋతువులో ఆకులు రాల్చి జడత్వాన్ని పొందుతాయి. చైత్రమాసంలో కొత్త చిగుర్లు తొడిగి చైతన్యవంతంగా కనిపిస్తాయి. ఈ విధంగా ప్రకృతిలో సంభవించే సరికొత్త మార్పులతో నూతన తెలుగు మాసం చైత్రమాసం, నూతన తెలుగు సంవత్సరం క్రోధి ఆనందాన్ని, అప్రమత్తతను సూచిస్తూ ఉంది. ఈ తెలుగు సంవత్సరంలో నవనాయకులు రాజు కుజుడు, మంత్రి శని, సేనాధిపతి శని, సస్యాధిపతి కుజుడు, ధాన్యాధిపతి చంద్రుడు, అర్ఘాధిపతి శని, మేఘాధిపతి శని, రసాధిపతి గురుడు, నీరసాధిపతి కుజుడు. మొత్తానికి శని ఈ సంవత్సరం ఎక్కువగా ప్రభావాన్ని కలిగియుంటారు.
భారతదేశంలో ఉగాది పండుగను ఒక్కో రాష్ట్రంలో ఒక్కో పేరుతో జరుపుకుంటూ ఉంటారు. మరాఠీలు గుడి పడ్వాగా, తమిళులు పుత్తాండు పేరుతో, మలయాళీలు విషు పేరుతో, సిక్కులు వైశాఖిగా, బెంగాలీలు పోయిలా బైశాఖ్గా జరుపుకుంటారు. నూతన వస్త్రాలు ధరించి బంధువులను ఆహ్వానించి షడ్ రుచులతో విందు చేసి ఉగాది పచ్చడిని సేవిస్తారు. షడ్ రుచుల సమ్మిళితమే ఈ ఉగాది పచ్చడి. అందులో కలిసే తీపి, పులుపు, కారం, చేదు, వగరు లాంటి వస్తువులను కలిపి తయారు చేసేది ఉగాది పచ్చడి. దీని పరమార్థం ఒకటే, జీవితమంటే అన్ని రకాల భావోద్వేగాలను ఆస్వాదించాలని, అందులోనే ఆనందాన్ని వెతుక్కోవాలని, ప్రతీదీ కష్టసుఖాల సమ్మిళితమే జీవితం అని తెలియచేయడానికి బహుశా ఈ పండుగ ఒక ఆదర్శం లాంటిదేమో. సో మరొక్కసారి శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలతో.